Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Me weekend చాలా బాగా జరిగింది అని అనుకుంటున్నా. మేమైతే ఫుల్ బిజీ బిజీ. సిద్ధుకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, వాడు చదువుకుంటూ ఉన్నాడు. ఇది సాటర్డే ఆఫ్టర్నూన్. లంచ్లోకి అమ్మ బెండకాయ కూర, మామిడికాయ తురుము పచ్చడి అండ్ తోటకూర మామిడికాయ పులుసు చేసిందనమాట. Recipes అన్నీ కూడా నేను షూట్ చేయలేకపోయానండి. నేను లేచేసరికి అమ్మ వంట చేసేసింది. మొన్న ఊరు వెళ్ళినప్పుడు గుంటూరు నుంచి బియ్యం తీసుకొచ్చాను. సింగిల్ పాలిష్ రైస్ ఉంటాయి కదా, మాకు ఇక్కడ చెన్నైలో అలాంటివన్నీ ఎక్కడుంటాయో తెలియక నేను ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటా. సో ఆ బియ్యం ఫిల్ చేసే ముందు ఒకసారి డ్రమ్ కడిగిచ్చేద్దాము అని పక్కన ఉంచాను. వాటితో పాటు వేరే ఇతర వస్తువులు కూడా వాష్ చేపిద్దాము అని పక్కన పెట్టా. పీతాంబరి వేసి వాష్ చేసింది. ఇంతకుముందు ఒకసారి చింతపండు ఉప్పు పెట్టించా అనమాట. అప్పుడు బాగా మకిలు పట్టిపోయి ఉంది. సో ఈసారేమో పీతాంబరి వేస్తే కొద్దిగా షైన్ వస్తుందేమో అని చెప్పి పీతాంబరితోటి చేపించాను. చాలా వరకు బెటర్ అయింది. బట్ కింద జాయింట్స్ ఉన్నాయి చూసారా, కింద రింగ్ లాగా ఉంది, అక్కడ మాత్రము టార్నిష్ అయిపోయింది. మనం మామూలుగా వాష్ చేసిన తర్వాత అట్లా గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది. అది నార్మలే అనమాట బ్రాస్ వాటితోటి. ఇంకొక 2-3 టైమ్స్ అట్లా వాష్ చేస్తే అది కూడా పోతుంది. టార్నిష్ అయిన చోట లెమన్, సాల్ట్ లేదా పీతాంబరి కానీ ఇంకా నిమ్ముప్పు ఇలాంటివన్నీ అప్లై చేసి కొంతసేపు వదిలేసామనుకోండి, చక్కగా టార్నిష్ అంతా పోతుంది. కానీ మా మేడ్కి పాపం అంత టైం లేదనమాట. సో అందుకని చెప్పి అట్లా జస్ట్ వాష్ చేసేసింది. నేను ముందే అప్లై చేసి పెడదాం అనుకున్నా కానీ అప్పటికప్పుడు వాష్ చేపిద్దాము అని చెప్పేసి సైడ్ పెట్టేసా. తను మొత్తం అన్నీ కూడా పీతాంబరితోటి వాష్ చేసి వెళ్ళిపోయింది. ఇంక ఇవన్నీ కూడా బ్యాగ్ సర్దేసేయాలి ఎక్కడికక్కడ. ఇవి నారింజకాయలు. మొన్న 16 ఫలాలు చేసుకున్నాం కదా నోము. మా పిన్నికి మా చెల్లి వాళ్ళు ఇచ్చారనమాట 16 ఫలాల్లో నారింజకాయలు. సో మా పిన్నేమో నాకు కొన్ని నారింజకాయలు ఇచ్చింది. నారింజకాయ రసము నాకు ఎలా అలవాటు అయిందో చెప్తా ఇప్పుడు. నాకు భలే ఇష్టం అసలు. ఒకసారి సిద్ధుని క్యారీ చేసే టైంలో నేను ఇండియా విజిట్లో ఉన్నాను. సో ఇక్కడ చెకప్ అని చెప్పి మాకు తెలిసిన గైనకాలజిస్ట్ ఉంటే ఆవిడ దగ్గరికి వెళ్ళాము. తనకి ఎవరో నారింజకాయలు తెచ్చిచ్చారనమాట. సరే నాకు అందులో ఒక పెద్ద పెద్ద కాయలు 2 తీసుకొని మంచి కాయలు ఇచ్చారు. ఉప్పు వేసుకొని తాగమ్మా చాలా బాగుంటుంది అని అన్నారు ఆంటీ. సరే ట్రై చేద్దాము అని చెప్పి కోల్డ్ ఉన్నా సరే నేను తాగాను అనమాట. అబ్బా ఎంత బాగుందంటే, పైగా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పుల్ల పుల్లవి చాలా ఇష్టంగా తింటాం కదా, ఇష్టపడతాము, లైక్ నాజియా ఉండదు, ఇవన్నీ చెప్పారనమాట తను. ఇంకా అప్పటి నుండి కూడా ఇది నా ఫేవరెట్ అయిపోయింది. ఎప్పుడు నారింజకాయలు ఉన్నా సరే జస్ట్ ఒక రెండే అట్లా గ్లాస్లో పిండుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని తాగుతాను.
సండే Garelu Chicken చేసుకుందాము అని సాటర్డే లీషెస్ నుండి Chicken ఆర్డర్ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత అదంతా కూడా వాష్ చేసి చక్కగా మ్యారినేట్ చేసేసాము. ఆయిల్, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా కలిపేసేసి మ్యారినేట్ చేస్తాం. జ్యూసీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ డేకి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. Summerలో మొక్కలు ఎండిపోకుండా ఉండాలి అని అంటే వారానికి ఒకసారి ఫుల్ వాటరింగ్ అనేది చేసుకోవాలి. ఇండోర్ ప్లాంట్సే కాబట్టి చక్కగా వెట్గా ఉంటుంది ఆ వారం అంతా కూడా. మధ్యలో ఏదైనా కొద్దిగా డ్రై అనిపిస్తే మనం 1-2 సార్లు అట్లా వాటర్ చేసుకోవచ్చు. మనం జస్ట్ కొంచెం కొంచెం వాటర్ అట్లాగా 3 డేస్కి 4 డేస్కి ఇస్తూ ఉంటే ప్రతిసారి వాటర్ పోయాల్సి వస్తుంది. సో వీక్లీ వన్స్ ఇట్లా ఫుల్ వాటరింగ్ చేసామనుకోండి, Summerలో ప్లాంట్స్కి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. లీవ్స్ మీద డస్ట్ లేకుండా చూస్తే వాటి బ్రీతింగ్కి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా చక్కగా ఫుల్ వాటరింగ్ చేసేసి ఏదన్నా ఎల్లో లీవ్స్ ఉంటే తీసేస్తూ ఉంటాను. ఇది పక్కన పెట్టేస్తా. ఇలా పెట్టేస్తే వాటర్ అంతా కూడా డ్రైన్ అవుతుంది. కొంచెం కొంచెం వాటర్ పోయాలి అని అన్నప్పుడు లివింగ్ రూమ్లో టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెడతాం కదా, లైక్ సర్ఫేస్ మీద, సో అక్కడే కొంచెం కొంచెం పోస్తూ ఉంటా. ఒక్కొక్కసారి వాటర్ కిందకు వచ్చేస్తాయి. నా దగ్గర పాట్స్కి ఏంటంటే కింద ట్రే అనేది ఉండదు. సో అందుకని చెప్పి ఇట్లాగా నేను సింక్ దగ్గరికి తెచ్చేసి లేదా బాత్రూంలో పెట్టి ఒకేసారి అన్నిటికీ కొట్టేస్తూ ఉంటాను. పెద్ద ప్లాంట్స్ అయితే మాత్రము బాత్రూంలో పెట్టి మామూలుగా మన హ్యాండ్ షవర్ ఉంటుంది కదా, దాంతో ఒకసారి ఫుల్ వాటరింగ్ చేసేస్తే చక్కగా ప్లాంట్ అంతా వాటర్ అబ్జార్బ్ చేసుకుంటుంది. అంటే I mean like aerial roots అవి ఉంటాయి కదా, సో ఆ రూట్స్ అన్నీ వాటర్ అబ్జార్బ్ చేసుకుంటాయి. And at the same time దాని మీద డస్ట్ కూడా పోతుందన్నమాట. ఇది కిచెన్లో మనీ ప్లాంట్ కదా, దీనికైతే కంపల్సరీ ఫుల్ వాటరింగ్ అనేది వీక్లీ వన్స్ చేస్తూ ఉంటాను. కిచెన్లో 2 విండోస్ ఉన్నాయి కదా, కొద్దిగా ఎండగానే అనిపిస్తుంది, అందుకని సాయిల్ డ్రై అయిపోతూ ఉంటుంది. ప్లాంట్ ఎప్పుడు కూడా Healthyగా ఫ్రెష్గా ఉండాలి అంటే ఫుల్ వాటరింగ్ ఇలా చేస్తూ ఉండాలి. ప్రస్తుతం మమ్మీ కిచెన్లో అన్ని పనులు చూసుకుంటూ ఉంది కదా, ఇంట్లో ఇవన్నీ కూడా నేను సర్దుతూ ఉన్నాను. మొన్న ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత వాష్ చేయించి అయన్కి ఇచ్చిన బట్టలన్నీ కూడా వచ్చేసాయి. ఎక్కడక్కడ పెట్టేసి డైలీ వేర్ ఉంటాయి కదా, లైక్ నైట్ డ్రెస్సెస్ ఇంకా కుర్తీస్, అవి కూడా మొత్తం అన్నీ సర్దుతున్నాను. ఆల్మోస్ట్ నీట్గానే ఉంటుందండి. ఎప్పుడన్నా ఒకసారి అట్లా మడత పెట్టేసి ఒక్కొక్కసారి పెట్టేస్తూ ఉంటాం కదా హడావిడిలో, అప్పుడు ఏంటంటే అంత ఆర్గనైజ్డ్గా అనిపించదు అనమాట. సో మళ్ళీ సర్దుకుంటే మళ్ళీ నీట్గా పెట్టుకోవచ్చు నెక్స్ట్. అమ్మ ఇంటికి వచ్చిన ప్రతిసారి కూడా పొట్టు మినపప్పుతోటి Garelu చేస్తూ ఉంటుంది. సండే Garelu చేద్దామని పప్పు నానబెడుతుంది అనమాట సాటర్డే నైట్. పొట్టు మినపప్పు కదా, ఆ పొట్టంతా కూడా సింక్లోకి వెళ్లకుండా ఉంటానికని చెప్పి వడబుట్టలో ఆ పొట్టంతా కూడా డ్రైన్ చేసేస్తుంది. మాకు వాష్ ఏరియా సపరేట్గా ఉండదు కాబట్టి ఇది చాలా ప్రాబ్లము. జాగ్రత్తగానే చేస్తుంది, అసలు కొంచెం వెళ్ళినా సరే ఇంకా క్లాగ్ అయిపోతుంది కదా.
పొట్టు ఏమాత్రం కూడా వేస్ట్ అవ్వకుండా కింద మల్లె చెట్లు, ఇంకొన్ని కనకాంబరం మందార చెట్లు అవన్నీ ఉన్నాయి. సో వాటిలో పోసేస్తుంది అనమాట రేపు మా మెయిడ్. అమ్మ అయితే కనీసం ఒక 3-4 వాషెస్ చేస్తుంది. అలా చేస్తే పొట్టు మినపప్పులో ఉన్న నల్లదనం అంతా పోతుందన్నమాట. కొంచెం పప్పు అంటే వాటర్ నల్లగా ఉన్నాయనుకోండి, ఇడ్లీ కానీ గారెలు కానీ చేసినప్పుడు నల్లగా వస్తాయట. సాటర్డే Walking కి వెళ్ళలేదు కానీ సండే మాత్రం 7:30కి అట్లా లేచాను. లేచిన వెంటనే కొద్దిగా బెడ్ అదంతా సర్దేసి వెంటనే Walking కి వెళ్ళిపోయా. మరీ లేట్ అయిపోతే ఎండగా ఉంటుంది, హెడేక్ వచ్చేస్తుంది. ఎంత సర్ప్రైజ్ అయ్యానంటే మాకు రోడ్లు వేస్తున్నారు. అసలు ఈ రోడ్డు చూసి చాలా ఎగ్జైట్ అయ్యా నేనైతే. ఇంతకుముందు చాలా ఇబ్బందిగా అనిపించేది, అంటే ప్రాపర్గా ఉండేది కాదు. ఒకవేళ రోడ్డు ఉన్నా సరే పాట్ హోల్స్ ఎక్కువగా ఉండేవి. మొత్తానికి సిమెంట్ రోడ్డు వేశారు. ఇది మన నీస్కి అంత మంచిది కాదు కానీ ఏదో ఉన్నదాంతో ఇంకా సరిపెట్టుకోవాలి. Walking నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కమలాలు తీసుకొస్తున్నాను. మా మమ్మీ డైలీ జ్యూసెస్ తాగుతుంది అనమాట. ఏదో ఒకటి కంపల్సరీ Juice కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ మిక్సీ వేసేసుకొని పాలలో లేదా వాటర్లో కలుపుకొని తాగేస్తూ ఉంటుంది. తను హెల్త్ కేర్ బాగా తీసుకుంటుంది అనమాట. అన్నం కూడా చాలా తక్కువ తింటుంది. 2 పూట్ల అన్నం తింటుంది కానీ హెవీగా ఉండకుండా చూసుకుంటుంది అనమాట. అమ్మకి పెద్దమ్మకి ఒక పూట చపాతీ, ఒక పూట రైస్ ఆ కాన్సెప్టే ఉండదండి. హ్యాపీగా లిమిట్లో తీసుకుంటారు, అన్నీ ఎంజాయ్ చేస్తారనమాట. ఫర్మ్గా అండ్ పుల్లటి వాసన వచ్చే కాయలు ఉన్నాయనుకోండి, అవి బాగా పుల్లగా ఉంటాయి. సో అందుకని మామిడికాయ స్మెల్ చూస్తున్నాను. టిప్ దగ్గర స్మెల్ చూడాలి మనము. Walking నుంచి ఇంటికి వచ్చేసరికి అమ్మ Chicken కర్రీ చేసి పెట్టేసి ఉంచింది. గారెల పిండి కూడా మార్నింగే రుబ్బేసి ఉంచింది అనమాట, మిక్సీలోనే వేసింది. మా మేడేమో వచ్చి డిషెస్ అన్నీ వాష్ చేసి ఇంక వెళ్ళిన తర్వాత ఇద్దరం కలిసి గారెలు అవన్నీ చేస్తూ ఉన్నాము. గారెలు ఎప్పుడు కూడా తెల్లగా తీయకూడదంటండి. మంచి ఫ్రై చేసిన వాసన రావాలి, గారెలు మంచి స్మెల్ రావాలి అని అంటే రెడ్గా అవ్వాలంట. అప్పుడు మినపప్పు బాగా వేగి మంచి స్మెల్ వస్తాయి అని చెప్పింది అమ్మ. సో అందుకని ఎప్పుడు కూడా తెల్లగా తీయనివ్వదు అసలు. అంటే ఒక్కొక్కసారి పూజలప్పుడు అట్లా హడావుడిగా తీసేస్తూ ఉంటాం కదా, తొందరగా చేసేయాలి అని చెప్పి. సో ఈ కలర్లో వస్తే బెస్ట్ అంట. దీనికన్నా డార్క్గా అయిందనుకోండి కారుగా ఉంటాయి అంటారు, అంటే కొంచెం చేదు వస్తాయి, వెగటుగా అనిపిస్తాయి అని చెప్తారు. సిద్ధుకి ఫస్ట్ పెట్టేస్తున్నాను Garelu Chicken. ఇది అరిటాకు ఉంది కదా, అరిటాకు తీసుకొచ్చాను వచ్చేటప్పుడు. తమిళనాడులో అమావాస్య చాలా ప్రత్యేకం కదా, పెద్దవాళ్ళకు కూడా వీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. నాకు లక్ష్మీ పూజ వాటి గురించి ఐడియా లేదండి, వీళ్ళు చేసుకుంటారా లేదా అని. బట్ మా అపార్ట్మెంట్లో వాళ్ళ గురించి చూస్తే వాళ్ళు ఎక్కువగా పెద్దవాళ్ళకి పెట్టుకుంటూ ఉంటారనమాట. సో ఎక్కడ చూసినా సరే బయట స్టోర్స్లో అరిటాకులు దొరుకుతూ ఉంటాయి మనకి. ఇలా దొరికినప్పుడు మాత్రం కనిపిస్తే ఖచ్చితంగా ఒకటైనా తెస్తాను. వేడి వేడి అన్నము అరిటాకు మీద సర్వ్ చేస్తే మన హెల్త్కి చాలా మంచిది.
నెక్స్ట్ పెరుగు వడలు చేయడం చూపిస్తాను. ఏదైనా ఒకటి వైట్ బౌల్లో మనం కొన్ని గారెలు అట్లా ఫ్లాట్గా పెట్టుకోవాలి. స్టోర్ బాట్ పెరుగు తీసుకొచ్చానమాట, అంటే ఇంట్లో పెరుగు సరిపోలేదు. అందులో కొద్దిగా ఉప్పు వేసి కొంచెం వాటర్ పోసి బాగా చిలక్కొట్టేసి ఇలా గారెల మీద వేసుకోవాలి. గారెలు బాగా వేడివేడిగా ఉండకూడదు, అంటే మనం ఆయిల్లోంచి తీయగానే ఇట్లా పెరుగు మీద వేయకూడదు అనమాట. కొంచెం పక్కన పెట్టి అట్లీస్ట్ ఒక 1 మినిట్ తర్వాత కొంచెం కూల్ డౌన్ అవుతాయి కదా, బాగా వేడిగా ఉంటాయి, అంటే తినే వేడి ఉంటాయి కదా, అప్పుడు మనం పెరుగు యాడ్ చేసుకుంటే పెరుగు విరగకుండా ఉంటుంది, పెరుగులోంచి ఎటువంటి వాటర్ కూడా బయటికి రాదు. ఒకవేళ గారెలు చల్లబడిపోయాయి అనుకోండి, ఒకసారి హాట్ వాటర్లో డిప్ చేసి స్క్వీజ్ చేసేసి ఆ తర్వాత మనం పెరుగు యాడ్ చేసుకోవచ్చు. మంచి టేస్ట్ కోసము గ్రేటెడ్ జింజర్ కానీ లేదా ఇలా చాప్ చేసిన జింజర్ కానీ యాడ్ చేయొచ్చు. ఇవి ఫ్రై చేయకూడదు. అల్లము పచ్చిమిరపకాయ ఫ్రై చేయకుండా సన్నగా కట్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర కూడా వేయాలి. తర్వాత తాలింపులో ఆవాలు, మినపప్పు అండ్ ఎండుమిర్చి, కరివేపాకు, ఈ నాలుగే సరిపోతాయి అన్నమాట. ఇంకా వేరే ఏది వేసినా సరే టేస్ట్ ఉండదు. కొద్దిగా జీరా పౌడరు, పెప్పర్ పౌడరు అండ్ కారము ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. పెప్పర్ పౌడర్ అండ్ జీరా పౌడర్ నాకు ఎలా అలవాటైంది అంటే, విజయవాడ టు చెన్నై ట్రావెల్ చేసేటప్పుడు జనశతాబ్దిలో వాళ్ళు ఇదివరకు పెరుగు ఆవడలు సర్వ్ చేసేవాళ్ళు, లైక్ బిఫోర్ కోవిడ్. వాళ్ళు ఏంటంటే పైన పెప్పర్ అండ్ క్యారెట్ కూడా గ్రేట్ చేసేసారు. సో ఆ టేస్ట్ నచ్చిందనమాట. సో అప్పటి నుండి నేను అదే కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి అని అంటే ఇంకొన్ని గారెలు యాడ్ చేయాలి కదా, గిన్నెమో చిన్నగా ఉంది. సో మనం ఏం చేయొచ్చు, దీని మీదే ఇంకొక లేయర్ గారెలు పెట్టేసేసి దాని మీద మళ్ళీ ఇంకొద్దిగా ఎక్స్ట్రా పెరుగు, ఈ గారెలకి సరిపడా పెరుగు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక్కసారి టర్న్ చేసామనుకోండి ప్రతి ఒక్క గారెని చక్కగా పెరుగంతా కోట్ అవుతుంది. ఇది అట్లీస్ట్ 1 అవర్ మనం బయట పెట్టేసాము అంటే గారెలు బాగా పెరుగుని పీల్చుకుంటాయి. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. గ్లాస్ బౌల్ వచ్చేసరికి బోరోసిల్ది, దీనికి లిడ్ లేదు. సో అందుకని చెప్పి ఒక స్టీల్ ప్లేట్ తోటి కవర్ చేసేసి పక్కన పెట్టేస్తున్నా. గారెలు వేసిన తర్వాత మినప్పిండి మిగులుతుంది కదా, అమ్మ ఏం చేస్తుందంటే ఈ పిండితో ఇంకా ఎక్స్ట్రా గారెలు వేస్తే ఎక్కువైపోతాయి అని చెప్పి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇట్లా మెత్తగా చేసింది. ఇప్పుడు దీంట్లో సరిపడినంత రవ్వ యాడ్ చేసామనుకోండి, ఇడ్లీ పిండి రెడీ అయిపోతుంది. ఒకవేళ ఇలా ఇష్టం లేదు అనుకుంటే మీరు గారెలు కానీ పునుగులు కానీ వేసేసుకోవచ్చు. సెకండ్ టైం ఎందుకంటే మిక్సీ వేసింది, గారెలకి మనం బాగా గట్టిగా రుబ్బుతాము, అందులో కొద్దిగా ఎక్కడో చోట పలుకు ఉంటుంది కదా, సో ఆ పలుకు కూడా ఉండకూడదని మిక్సీ పట్టేసింది. క్లీన్ చేసుకునే టైంలోనే గ్రోసరీస్ డెలివర్ చేశారు. అంటే మార్నింగ్ కొన్ని కొన్నాను కదా ఫ్రూట్స్ అవి, సో హోమ్ డెలివరీ పెట్టేశాను అనమాట. ఇంకా అవి ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం అన్నీ సర్దేస్తున్నాను. ఇలా అప్పుడప్పుడు తెచ్చుకొని సర్దుకునే బదులు ఒకేసారి మనం మంత్ స్టార్టింగ్లోనో ఎండింగ్లోనో తెచ్చుకొని స్టాకప్ చేసుకోవడం చాలా బెస్ట్ అండి. మనకి లోపల అన్నీ ఎక్కడికక్కడ పెట్టేసే టైం అయితే మనకు సేవ్ అవుతుంది. కానీ మాకు ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ తెచ్చుకొని బల్క్లో స్టాకప్ చేసుకోలేము, నిలవ ఉండవన్నమాట, పురుగు వచ్చేస్తుంది తొందరగా.
ఆయిల్ బాటిల్స్ కూడా ఫిల్ చేసేసి పెట్టా కదా. ఆలివ్ ఆయిల్, సెసమీ ఆయిల్ అసలు ఖర్చు అవ్వదు ప్రస్తుతము. మమ్మీ ఉన్నప్పుడు ఓన్లీ గ్రౌండ్నట్ ఆయిలే యూజ్ చేస్తుంది. తనకు అసలు వేరేవి <laughs> కనీసం చూడను కూడా చూడదనమాట. వాళ్ళకి నచ్చవు కదా లైక్ వెరైటీ అంటే. ఇంట్లో అందరికీ కూడా Garelu వేసేసి ఆ తర్వాత నేను మా మమ్మీ తిన్నాము. నేను అరౌండ్ 10:30కి అట్లా తిన్నట్లున్నా. సో అస్సలు ఆకలి అనిపించట్లేదు. ఆఫ్టర్నూన్ నేనైతే అన్నం కూడా తినలేదు. మా హస్బెండ్ ఏదో కొద్దిగా అన్నం అట్లా 2 o'clockకి తిన్నారనమాట, మమ్మీ అన్న మా హస్బెండ్. నేను సిద్ధు Chicken Garelu తిన్నాం కదా, అందుకని మాకైతే హెవీగా ఉంది. అండ్ తెలియని వాళ్ళకి చెప్తున్నా అండి, నేను మళ్ళీ నాన్ వెజ్ తినటం స్టార్ట్ చేశాను. లైక్ మధ్యలో పూజలప్పుడు అప్పుడు అంతా కూడా బ్రేక్ వచ్చింది. సో 3:30కి అట్లాగా నేను ఇప్పుడు మస్క్ మెలన్ Juice చేసుకుంటున్నా. ఒక మస్క్ మెలన్ కట్ చేసేసి ఒక హాఫ్ మాత్రమే Juice చేస్తున్నాను. ఇందులో ఎటువంటి షుగర్ అట్లా ఏది యాడ్ చేయటం లేదు, just water and musk melon అనమాట. ఇది క్లోజప్లో చూపించమని అడుగుతూ ఉన్నారు, సో ఒకసారి చూపిస్తున్నాను. Wonderchef వాళ్ళది తీసుకున్నా కదా, రీసెంట్గా పర్చేస్ చేశాను. లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా. ఇది జస్ట్ 1 జారే వస్తుంది. ఇది నాకు జ్యూసెస్కి బాగా సరిపోతుంది అని అనిపించింది. దీనికి ఆన్ ఆఫ్ బటన్ ఉండదన్నమాట. జస్ట్ మనం ఏంటంటే లిడ్ని లాక్ చేసేసి ప్రెస్ అండ్ టర్న్, అప్పుడు ఇంకా అదే స్విచ్ ఆన్ అయిపోతుంది. కొద్దిగా ఎక్కడో పల్పు తగులుతున్నట్లు అనిపించింది, ఇంకొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే బాగుంటుంది అని అనుకున్నాను. నెక్స్ట్ టైం అట్లా చేయాలి. స్ట్రాతో అయితే రాలేదన్నమాట, అందుకనే చెప్తున్నాను. సో ఇది నా లంచ్ కంప్లీట్ అయిపోయింది. నేను ఇంకా కొంతసేపు ఎడిటింగ్ అదంతా చేసుకొని టీ పెట్టడానికి వచ్చాను. మా హస్బెండ్కి బాగా కోల్డ్ ఉందన్నమాట. అయితే ఇప్పుడు Summer కదా, వేడి జలుబా లేదా ఏసీ వేసుకోవడం వలన లేదా చలికి వచ్చిందా, I mean like చలి అంటే కొబ్బరి బొండాలు అవన్నీ తాగుతున్నాం కదా, సో ఆ జలుబా తెలియలేదు. అందుకని అల్లం టీ పెట్టే బదులు సరే కొద్దిగా రిలీఫ్ వస్తుంది అని చెప్పి ఒక ఇలాచీ వేసి టీ పెడుతున్నాను. ఇలాచీ ఎందుకు మిల్క్ స్వీట్స్లో వేస్తారో చెప్పనా అండి మీకు. మిల్క్ వల్ల వచ్చే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడానికని చెప్పి ఇలాచీ యాడ్ చేస్తారంట. ఇది ఎవరో ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ చెప్పేటప్పుడు నేను విన్నాను. సో అది మీతో కూడా షేర్ చేస్తున్నాను. అందుకని మోస్ట్ ఆఫ్ the milk స్వీట్స్లో అంటే లైక్ పరమాన్నం కానివ్వండి, పాయసము, మిల్క్ బేస్డ్ స్వీట్స్లో ఇది యాడ్ చేస్తూ ఉంటారు. సేమ్ ఇదే కాన్సెప్ట్ అమెరికన్స్కి కూడా ఉంటుంది. వాళ్ళు ఏదైనా పైస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు, కేక్స్ చేసినప్పుడు అందులో కొద్దిగా సిన్నమన్ యాడ్ చేస్తారు. యాక్చువల్లీ కేక్స్కి కాదండి, పైస్కి. ఎందుకంటే పైస్లో బటర్ ఉంటుంది కదా, సో బటర్ వల్ల కొలెస్ట్రాల్ రాకుండా ఉంటాను కానీ సిన్నమన్ హెల్ప్ చేస్తుందంట. అందుకని చెప్పి సిన్నమన్ యాడ్ చేస్తూ ఉంటారు.
ఈవినింగ్ 6 o'clock అట్లాగా నేను డిన్నర్ చేసేస్తున్నాను. పెరుగు ఆవడ అనమాట డిన్నర్. ఇంకా ఇది తిన్నాననుకోండి ఒకటే అట్లాగా ఫుల్గా అనిపిస్తుంది. ఒకవేళ ఇంకా తినాలి అంటే ఏదైనా ఎక్స్ట్రా హాఫ్ అట్లాగే తీసుకుంటా, కానీ రెండు మాత్రము మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అని అంటారు. అంటే ఇవి కొద్దిగా పెద్దగా అరలు కదా, పెరుగు ఆవడలు తొందరగా అరగవు అని చెప్తారనమాట. సో కొద్దిగా కాషియస్గానే ఉండాలి ఇది తినే విషయంలో మాత్రము. మా మేడ్ వచ్చి మొత్తం డిషెస్ అన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయింది. ఇవాళ అయితే అయ్యో ఎన్ని డిషెస్ ఉన్నాయో, ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ అయిపోయిన తర్వాత. సరే తను వచ్చి క్లీన్ చేసి వెళ్ళింది కదా, ఒకసారి సింక్ అదంతా కూడా డీక్లాగ్ అవుతుంది అని చెప్పి డ్రైన్ క్లీనర్ యాడ్ చేస్తున్నాను. ఇది మంత్లీ ట్వైస్ అట్లాగా యాడ్ చేస్తూ ఉంటా. లేదా ఎప్పుడన్నా బాగా గ్రీజీగా ఉంది, కొంచెం స్మెల్ వస్తుంది అని అన్నప్పుడు కూడా యాడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇది పౌడర్ వేసేసి ఒక కప్ ఆఫ్ వాటర్ పోసేసి వదిలేసేయాలి. హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత మనము బాగా వేడి వేడి నీళ్లు పోసేసామనుకోండి, చక్కగా ఏదన్నా పైప్లో అంటుకుపోయి ఉంటుంది కదా, క్లాగ్ అయిపోయి ఉంటాము, పేరుకుపోయి ఉంటాము, ఇదంతా కూడా పోతుందన్నమాట. సో ఇట్లాగా నా వీకెండ్ అంతా కూడా గడిచింది with cleaning cleaning cleaning. So ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.